Telugu Desam కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 19 నెలలు పూర్తవుతున్నాయి. ఈ సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ వైఫల్యాలను ఎండగడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాటలకు తెలుగుదేశం పార్టీ నుంచి సమాధానం కనిపించడం లేదు. సమాధానం కరువైందని చెప్పవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంశాల వారీగా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ప్రభుత్వం ఎందుకు ఇక్కడ న్యాయం చేయడం లేదా ప్రజలకని జగన్మోహన్ రెడ్డి నిలదీస్తున్నారు. సూపర్ 6 హామీలని ఇచ్చారు. ఆ హామీలను ఎంతవరకు అమలు చేశారన్నది జగన్మోహన్ రెడ్డి ప్రశ్న. ఆ హామీల్లో కీలకమైనటువంటి తల్లికి వందనం పథకంలో మొదటి ఏడాది ఎగ్గొట్టి రెండో ఏడాది తల్లికి వందనం పథకానికి నిధులు ఇచ్చారు. ఆ తర్వాత మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అని చెప్పి అందుకు అనేక ఆంక్షలను విధించారు. అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆ పథకాన్ని కూడా నీరు గార్చారు. రైతులు బ్లాక్ మార్కెట్లో ఎరువులు కొనుగోలు చేయలేక ఇబ్బంది పడుతున్నారు. ఇలా కీలక అంశాలపైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంలో అయితే జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలకు తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పటి వరకు సమాధానం వినిపించడం లేదు. ఎవరి కోసం మెడికల్ కాలేజీలను PPP పద్ధతిలో నిర్మిస్తున్నారు? ఎవరి లాభం కోసం నిర్మిస్తున్నారు? ప్రభుత్వానికి లాభం ఉందా? ప్రజలకు లాభం ఉందా? ప్రైవేట్ వారికి లాభం ఉందా? ఈ ప్రశ్నలకు ప్రభుత్వం నుంచి సమాధానం కనిపించడం లేదు. అదే సమయంలో మొంథా తుఫాను వచ్చినప్పుడు పీక పట్టి పీసికి చంపినంత బిల్డప్ ఇచ్చారు. కానీ ఎక్కడ మొంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వ చిత్తశుద్ధి కనిపించడం లేదు. 20 లక్షల ఎకరాల్లో దాదాపుగా రైతులు నష్టపోతే ప్రభుత్వం దాన్ని 5 లక్షల ఎకరాలకు కుదించి అంత మేర మాత్రమే నష్టపరిహారం ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. అది కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంటో అర్థం చేసుకోవచ్చని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలా ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించినా ఆ అంశం పైన ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డికి సరైనటువంటి సమాధానం లేదు, ధీటుగా సమాధానం చెప్పలేకపోతున్నారు. గతంలోనే చంద్రబాబు నాయుడు మంత్రులు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేకపోతున్నారు, ధీటుగా సమాధానం చెప్పలేకపోతున్నారంటూ అనేక సార్లు హెచ్చరించారు, వాపోయారు. కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆయన తనయుడు లోకేష్ కానీ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలకు కనీసం సమాధానం చెప్పలేకపోతున్నారు. రాష్ట్రంలో ఏ అంశంలోనూ ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతుంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందన్నది జరుగుతున్నటువంటి ఒక చర్చ. 6 హామీలను ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అమలు చేస్తామని, ఆ హామీలను అరకొర అమలు చేస్తోంది, వాటికి కూడా ఆంక్షలు విధిస్తోంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ ఆంక్షలను ప్రశ్నిస్తున్నారు, అరకొర అమలు చేయడాన్ని ప్రశ్నిస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి దానికి సమాధానం లేదు. సమాధానం చెప్పాల్సి వస్తే ప్రభుత్వం వద్ద సమాధానం లేదు. అందుకే సైలెంట్ గా ఉండిపోతున్నారు. వేరే రకంగా సమాధానం చెప్తే ప్రజల్లోకి రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి కాబట్టి, ప్రజలు తప్పుగా అనుకునే ప్రమాదం ఉంది కాబట్టి సైలెంట్ గా ఉండడమే బెటర్ అని తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలకు సమాధానం చెప్పడం లేదు. మెడికల్ కాలేజీలను ట్రిపుల్ పి పద్ధతిలో నిర్మించడం పైన జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలకు సమాధానం ఎందుకు లేదంటే ఆ విషయంలో ప్రజలకు ఎలాంటి లబ్ధి లేదు, ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు, ప్రభుత్వానికి ఎలాంటి ఉపయోగం లేదు. కేవలం కొంతమంది వ్యక్తుల కోసమే మెడికల్ కాలేజీలను త్రిబుల్ పి పద్ధతిలో నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విషయంలో ఇప్పటి వరకు ప్రజలను కన్విన్స్ చేయలేకపోతున్నారు, ప్రతిపక్షాన్ని కన్విన్స్ చేయలేకపోతున్నారు. అందుకే ఆ విషయంలో సమాధానం చెప్పలేకపోతున్నారు. సమాధానం చెప్పాలంటే అందుకు సంబంధించి వారి వద్ద సమాచారం ఉండాలి. అందుకు సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. ఇది స్పష్టంగా చూసిన వారికి ఎవరికైనా అర్థమవుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి ప్రజలకు లాభం లేదు, కేవలం కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు మాత్రమే లాభం ఉందన్న విషయం అందరికీ అర్థమవుతుంది. అందుకే ఆ విషయంలో ఏం మాట్లాడినా ఎదుర్కొంటాం, ఏం మాట్లాడినా ప్రజల్లోకి రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి, ప్రజల్లో పల్చన పడిపోతామని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సైలెంట్ గా ఉంటుంది. అమరావతి విషయంలో కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కావచ్చు, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వేసిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం లేదు. మొదటి దశలో భూములు ఇచ్చిన రైతులకు ఇప్పటి వరకు న్యాయం చేయలేదు. రెండో దశలో భూములు ఇవ్వాలని కోరుతున్నారు. భూములు ఇవ్వకపోతే మున్సిపాలిటీగా మారిపోతుందని మాట్లాడుతూ ప్రజలను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ అంశంలో కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. మొదటి దశ భూములు తీసుకున్నప్పుడే సింగపూర్ తరహాలో నిర్మిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ మున్సిపాలిటీ అవుతుందంటూ ప్రజలను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ అంశంలో కూడా ప్రభుత్వం ఇదే విధంగా వ్యవహరిస్తోంది. పూర్తిగా ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తోంది. ప్రైవేటీకరణ ఆపుదామని మాట్లాడుతోంది, కానీ మరోవైపు ప్రైవేటీకరణ వేగంగా జరిగిపోతుంది. మాట్లాడే వారిపైన ఎదురుదాడి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇటీవల స్టీల్ ప్లాంట్ కార్మికులపై ఏ విధంగా రుసరుసలాడారో అందరూ కూడా చూశారు. ఇది తెలుగుదేశం పార్టీ వైఖరి స్టీల్ ప్లాంట్ విషయంలో. ప్రతి అంశంలోనూ తెలుగుదేశం పార్టీ తప్పు మీద తప్పు చేస్తూ వెళ్తోంది. ఆ తప్పులు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నాయి. ఆ తప్పుల వల్ల ప్రజలు నష్టపోతున్నారు. దీన్ని ప్రశ్నిస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలకు మాత్రం ప్రభుత్వం నుంచి ఒక్క సమాధానం కూడా లేదంటే ఈ ప్రభుత్వం ఎలాంటి తప్పులు చేస్తుందో అర్థం చేసుకోవచ్చు.